జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు స్థిరవాసర సప్త ప్రదక్షిణ వ్రతం గురించి చెప్పుకుందాం. అయితే ముందు మనం ఈ యొక్క ప్రదక్షిణ వ్రతం గురించి మొదలు పెట్టాలి అంటే మనం కర్మ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. కర్మ ఏంటండి అంటే మన పూర్వజన్మలో మనకి తెలియకుండా, మనకు తెలియదు కదా, పూర్వజన్మలో మనం చేసిన కర్మలు ఏవైతే ఉంటాయో, చెడు కర్మలు అవ్వచ్చు, మంచి కర్మలు అవ్వచ్చు, అవి మనం ఇప్పుడు ఏదో ఒక రూపంలో అనుభవిస్తూ ఉంటాము. అది మీ అందరికీ చాలా మటుకు తెలిసిందే. సరే, సత్కర్మల గురించి పక్కన పెట్టండి, ఎలాగ మంచే కదా మనకు జరిగేది. మనకు తెలిసి తెలియకుండా చెడు కర్మలు చేసిన కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మ ఇప్పుడు మనకి చాలా చాలా బాధాకరంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ మన ఋషులు ఇచ్చిన వరాలు ఈ యొక్క ఇతిహాసాలు, వాంగ్మయాలు, వీటి ద్వారా వీటిలో నిక్షిప్తం చేసిన కొన్ని కొన్ని మంత్రాలు, విధానాలు, వ్రతాలు, వీటి ద్వారా ఆ కర్మలు కూడా కరిగించుకోవచ్చు. అదేవిధంగా ఫస్ట్ ముందు కర్మ బాగా తగ్గాలి అంటే చెడు కర్మ బాగా తగ్గి ఉత్తరోత్తర అంటే ముందు ముందు మీకు మంచి జరగాలి, కోరుకున్న కోరికలు నెరవేరాలి అనుకుంటే ఫస్ట్ మీరు చేయవలసింది ప్రదక్షిణ. అంటే ప్రా అంటే పాపాలని తొలగింప చేసేది, అంటే మనకు తెలిసి తెలియకుండా చేసిన పాపాలు అన్నీ కూడా తొలగింప చేసేది. తర్వాత ధ, ధ అంటే కర్మల సైతం. ఇందాక నేను చెప్పిన విషయం ఇదే, మనకి పూర్వజన్మ కర్మలు, పాపకర్మలను సైతం కరిగింప చేసేదే ధ. తర్వాత క్షీ ఏ కోరికైనా నెరవేర్చగలిగేది, నా మోక్షానికి మార్గం చూపించేది. ఈ ప్రదక్షిణ యొక్క అర్థం నేను చెప్పింది కాదు, వ్యాస మహర్షి స్వయంగా స్కాంద పురాణంలో చెప్పబడింది. ప్రదక్షిణం యొక్క అసలైన అర్థం ఇది. కాబట్టి ఇప్పుడు ఒక వివాహం గురించి అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, తర్వాత ఉద్యోగం అవ్వచ్చు, ఏదో ఒక ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నాను అనుకుంటే అదవ్వచ్చు. జాతకంలో అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, శని మహర్దశ, శని అంతర్దశ, ఇటువంటివి ఏవైనా అవ్వచ్చు. ఏ కోరికైనా తీరాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి శనివారాలు వెళ్ళండి.
ప్రతి శనివారము కూడా కేవలం 7 ప్రదక్షిణాలు మాత్రం చేయండి. 7 ప్రదక్షిణాలు చేసి శుభ్రంగా కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకెళ్ళి ప్రదక్షిణాలు ఆచరించిన తర్వాత, 7 ప్రదక్షిణాలు ఆచరించేసిన తర్వాత స్వామివారు అర్చక స్వామివారితో శుభ్రంగా అష్టోత్తరం చేయించుకోండి. ఇలాగా 7 వారాల పాటు ఖచ్చితంగా ఆచరించండి. మగవారైతే అసలు ఏ విషయంలోనూ నిస్సందేహంగా ఒక్క వారం కూడా ఆగకూడదు. ఆగింది అంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదలు పెట్టవలసిందే. అదే ఆడవారైతే గనక 7 వారాల్లో ఒక్క వారం మాత్రం పర్వాలేదు, ఆగచ్చు. వారికి ఉన్న నెలసరి ఇబ్బంది వల్ల 7 వారాల్లో ఒక వారం ఆగినా ఇబ్బంది లేదు. మళ్ళీ 4 వారాలు అయిన తర్వాత ఇబ్బంది కలిగింది అనుకోండి, 5వ వారం అవ్వలేదు, ఆ తర్వాత మళ్ళీ మీరు పూర్తయిన తర్వాత తర్వాత వారాన్ని 5వ వారం కింద లెక్కేసుకుని కంటిన్యూ చేసేయచ్చు. ఇలాగా ఇది చూడండి, చాలా సులువైన ప్రదక్షిణ వ్రతం. అంటే 7 ప్రదక్షిణాలు మాత్రమే చెయ్యండి. గోవిందనామాలు చెప్పుకుంటూ చెయ్యండి. గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవిందనామాలు ఉన్నాయి కదా, ఈ గోవిందనామాలు చదువుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయకండి. ఉద్యోగంకి వెళ్ళాలనో వ్యాపారంకి వెళ్ళాలనో కానీ పరిగెత్తేయకండి. కాలేజీలకో స్కూల్కో వెళ్ళాలని చెప్పేసి నెమ్మదిగా చేయండి. 7 ప్రదక్షిణాలు మీకు అక్కడున్న వైశాల్యాన్ని బట్టి, ఆలయ వైశాల్యాన్ని బట్టి నెమ్మదిగా ఆచరించండి. కనీసం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వ్యవధిలో చేయండి. 7 ప్రదక్షిణాలు గోవిందనామాలు చెప్పుకుంటూ చేయండి. మీరు వేసే ప్రదక్షిణం ప్రతి ఒక్క ప్రదక్షిణ అడుగులో మీ పాపాలు దగ్ధమవుతాయి, మీ చెడు కర్మలు దగ్ధమవుతాయి, మీ కోరికలు నెరవేరుతాయి. ఆఖరికి ప్రతి మనిషి, ఒక మనిషి జన్మించాడు అంటే ఆ జన్మకి అర్థం ఏంటయ్యా అంటే మనం కోరుకోవాల్సింది మోక్షం. అది కూడా మీకు సిద్ధిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీకు ఒక ఆలయం యొక్క వైశిష్ట్యత నేను పూర్వం వీడియోలో పెట్టాను. ఒక ఆలయం ప్రతిష్ఠ చేస్తున్నారు అంటే కనుక ప్రతిష్ఠ చేసినప్పుడు కొన్ని కొన్ని శక్తివంతమైన యంత్రాలు, రాగి యంత్రాలు కాల్చి హోమగుండంలో వాటిని స్వామివారి యొక్క ఏదైతే పాదాలు ఉన్నాయో చూసారా, ఆ స్వామివారి యొక్క మూర్తి, అమ్మవార్ల యొక్క మూర్తులు ఉంటాయి కదా, ఆ మూర్తులకి కింద ప్రతిష్ఠిస్తారు. లోపల గంట కొడుతూ ఉంటాం మేము, అర్చక స్వామివారు గట్టిగా మంత్రాలు చెప్తూ ఉంటాం, అష్టోత్తరాలని, మంగళాశాసనాలని, పూజలని, వ్రతాలని గట్టిగా చెప్తూ ఉంటాం. వీటిలన్నిటికీ కూడా స్వామివారు శక్తి తీసుకుంటారు. వీటన్నిటి దగ్గర నుంచి తీసుకుని ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటే ఒక పాజిటివ్ వేవ్స్ అనేవి బయటికి రిలీజ్ అవుతూ ఉంటాయి. చూడండి, కేవలం అందుకనే మీకు ఏంటంటే స్వామివారి ఎదురుగుండా నించోకండి అంటూ ఉంటారు ఎక్కడ చూసినా. ఎందుకంటే ఆ శక్తిని ఒకేసారి మనం తట్టుకోలేము. ఎందుకంటే గర్భాలయానికి చుట్టూరు ఎక్కడ కిటికీలు ఉండవు, అది కేవలం శక్తి ముందు నుంచే రిలీజ్ అవుతూ ఉంటుంది. అందుకనే ఏంటంటే ఈ ఎదురుగుండా నించోవడానికి ఉండదు. అప్పుడు మనం ఏంటంటే ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మన శరీరానికి ఆ శక్తి తగిలి ఒక పాజిటివ్ యాటిట్యూడ్, మంచి ఆలోచనలు, మనకున్న కష్టాన్ని ఏ విధంగా నివారణ చేయాలో శక్తిని ఆలయం స్వామివారు మనకి ప్రసాదిస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముకున్న వాళ్ళకి పని అవ్వలేదు అనేవాళ్ళు నాకు తెలిసి లేరు. నేను చేశాను కానీ నాకు అవ్వలేదు అన్నవాళ్ళు ఉంటే గనక, విన్నాను అవి కూడా, ఉంటే గనక కొద్ది రోజులు సమయం తీసుకున్న తర్వాత నేను తొందరపడి ఆ మాట అన్నాను కానీ ఇప్పుడు అయ్యింది నాకు ఫలితం, స్వామి ఇచ్చారు నాకు అని చెప్పిన వాళ్ళే తప్ప ఆయన నమ్మిన వాళ్ళకి ఒక పని జరగలేదు అనేది ఉండదు. నేను నా వ్యక్తిగత విషయాలు చెప్పుకోలేను కానీ సభాముఖంగా నాకు ఎన్నో ఎన్నో జరిగాయి. నేను ఇలాగ స్వామివారికి ఆరాధన చేయడమో ఏదో చేస్తూ నేను ఏదో కార్యక్రమం లోపల ఆచరిస్తున్నప్పుడు నేను మాట్లాడుతూ ఉంటాను ఆయనతో, నేను లెటర్గా మాట్లాడుకుంటూ ఉంటాను. నాకు నిన్న కాక మొన్న ఒక విషయం అయ్యి ఇలా మాట్లాడితే రెండో రోజు నాకు ఆ పని చూపించేశారు. అంటే వింటారు ఆయన. ఇంత భక్తి శ్రద్ధలతో మీరు సప్త శనివార వ్రతం ఆచరిస్తే ఎందుకు వినరు ఆయన, ఎందుకు చూడరు మిమ్మల్ని కాపాడతారు. త్రికరణ శుద్ధిగా మీరు మాత్రం నమ్మి ఆచరించండి. శనివారం మాత్రం ఎటువంటి ఆహారం స్వీకరించకండి. ఉపవాసం కటిక ఉపవాసం చేయండి. ఉపవాసం చేయలేనండి నాకు ఆరోగ్యం బాగోదు అంటే ఒక పూట భోజనం చేయండి, దోషం లేదు. చేయగలిగే శక్తి నాకు ఇచ్చాడండి నేను చేస్తానండి అంటే చెయ్యండి. పళ్ళు పాలు తీసుకోవచ్చు. కటిక ఉపవాసం చేస్తే మంచిదే, కానీ శరీరాన్ని నిలబెట్టుకోవాలి కాబట్టి అదొక ధర్మం మనకు, కాబట్టి పళ్ళు పాలు స్వీకరించండి. కింద చేప వేసుకున్నాం, బొంత వేసుకున్నాం, నేల మీద పడుకోండి, మంచం మీద పడుకోవద్దు, దివాన్ కాట్ మీద పడుకోవద్దు. కఠినంగా ఈ నియమాలతో చెయ్యండి. ఏడు శనివారాలు పాటు ఏడేడు ప్రదక్షిణాలు మాత్రమే చెయ్యండి. మీ దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆ ఆలయంలోనే చెయ్యండి. మీకు సత్వరమే మంచి జరుగుతుంది, అద్భుతమైన శుభవార్తలు వింటారు అండంలో సందేహం లేదు. కేవలం గోవిందనామాలు చెప్పుకుంటూ ఉండండి. శనివారం నాడు మొత్తం మీరు ఉద్యోగంకి వెళ్ళండి, వ్యాపారంకి వెళ్ళండి, కానీ గోవింద నామాలే నిరంతరం. ఏవి రావు నాకంటే గోవింద అని చెప్పుకుంటారు. గోవింద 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 అని మనసులో స్మరించుకుంటూ ఉండండి. నేను చెప్పులు వేసుకున్నానండి, షూస్ వేసుకున్నానండి, బాత్రూమ్కి వెళ్ళానండి, అక్కర్లే, మనసులో స్మరించండి. ఏం వేసుకున్నా ఎలా ఉన్నా పర్లేదు, స్వామి అవి చూడరు, భక్తే చూస్తాడు. కాబట్టి స్మరించుకుంటూ చెయ్యండి. ప్రతి శనివారం, ఈ వచ్చే శనివారమే మొదలు పెట్టండి. 7 ప్రదక్షిణాలు చేయండి. కొబ్బరికాయ అరటిపళ్ళు తీసుకెళ్ళి శుభ్రంగా అష్టోత్తరం పూజ చేయించుకోండి. ఇంత పచ్చకర్పూరం ఉంటే కనుక తీసుకెళ్ళి కొంచెం దాంతో హారతి ఇప్పించుకోండి. ఆ రోజు నియమ నిబంధనలతో ఉండండి, బ్రహ్మచర్యం పాటించండి. మాంసాహారాలు అసలు భోజనమే తినొద్దని చెప్పాను. ఉపవాసం చేయండి బాగా. మీకు మీ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది మీరు జరిగిన తర్వాత 7 వారాల తర్వాతే కామెంట్ పెట్టండి నాకు. జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.